Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి విజయవాడ హైవే రోడ్కి ఫస్ట్ బిట్టు నాలుగు ఎకరాల తోట అండ్ ఫామ్ హౌస్ సేల్కు తీసుకొచ్చాము. అర్జెంట్ సేల్లో ఉంది ఇది ప్రాపర్టీ. నార్కట్పల్లి నుంచి మనకు నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ముత్యాలమ్మ ఆ, గూడెం విలేజ్, Kattangur Mandal, Nalgonda District వస్తుంది. ఇది వచ్చేసి చుట్టూ pre casting, around pre casting compound వాళ్ళతో చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి ఉంది. బోర్ ఉంది, వాటర్ ఉన్నాయి, మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉన్నాయి. Crystal clear title and crystal clear property. Telangana new passbook available ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంది. కొబ్బరి చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి, అలాగే మామిడి చెట్లు ఉన్నాయి, అన్ని రకాల ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you, thank you for watching.